కొన్నిదల పవన్ కళ్యాణ్ వస్తే ఇక్కడ ఎవరు లేడు. పవన్ కళ్యాణ్ మాకెందుకన్నా సినిమా హిట్ కొట్టి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎదురుస్తున్నారు. మాకు ప్రాబ్లం మాకు హిట్ లేదు. కళ్యాణ్ బాబు ఒక్కనాడు ఏ సిటీలో ఒక్క విలేజ్ పంపించాలి. మా దేవుడు ఛత్రపతి మహారాజ్
బ్రో, కాదు, పాటలు ఎలా అనిపిస్తున్నాయి చెప్పు.
ఇప్ప ఇప్పటిదా
పాటల్లో ఎలా ఉన్నారు కళ్యాణ్ గారు?
మాట వినాలి వినరా, మాట వినాలి. వీరమల్లు మాట చెప్తే వినాలి
ఎవరైనా సరే వినాలి.
ఎవడైనా.
అన్న, కళ్యాణ్ గారికి ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
గుర్తు రావట్లేదు.
అదే
ఎంట్రీతో సమానం అన్న ట్రోల్ చేసేవాళ్ళు.
ఆటో
వాళ్ళు చేసేటోళ్ళు ఎంతో మంది చేస్తారన్న.
ఆటో అన్నారు కాదు. పవన్ కళ్యాణ్ ఒక హీరోగా మిగతా హీరోలకు తక్కువ ఏం కావచ్చు, కానీ ఒక వ్యక్తి పరంగా మన అమ్మ నాన్న దేవుడి కన్నా ఎక్కువ ఆయన. ఆయన చేసే ప్రజాసేవే మాకు ఇంపార్టెంట్. ఆయన ఒక సినిమాలో హీరోగా కాదు మేము చూసేది, ఆయన మాకు దేవుడు లెక్క. ప్రజల కోసం, బలుగు బలహీన వర్గాల కోసం ఆయన పాటు పడి ఆయన పెట్టే టైం మాకు చాలా ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. మేము కూడా ఆయన్ని ఒక సినిమా హీరోగా చూడటం ఎప్పుడో మానేసాం. ఆయన ఒక ప్రజా జీవితంలో నిలబడ్డాడు. ఆయన్ని ప్రజా నాయకుడిగా మేము చూస్తున్నాం. రానున్న రోజుల్లో ఆయన రాష్ట్రమే కాదు దేశంలో కూడా మంచి పాలిటిక్స్ లో మంచి వ్యక్తిగా ఎదగాలని, చాలా వేల కోట్ల మందికి సహాయం చేయాలని మేము ఎప్పుడు ఎదురు చూస్తూ ఉన్నాం. మేము ఆయన ఏ డెసిషన్ తీసుకున్నా సరే, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సరే, మేము ఆయనకి వెన్నుదండుగా, ఆయనకి మాకు ఒకటే గుండె తేడా. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చెప్పిన విధంగా ఆయనకి మాకు ఒకటే గుండె తేడా. ఆయన ఏ డెసిషన్ తీసుకున్నా సరే మేము ఆయన వెంట ఉంటాం. జై బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
మురిగే కుక్కలు చాలా ఉంటాయి, వాటన్నిటి పట్టించుకుంటే వేస్ట్. మురిగే కుక్కలు మురుగుతూనే ఉంటాయి. పవన్ కళ్యాణ్ గ్రేట్, పవన్ కళ్యాణ్ దేవుడు.
గుర్తు రాకపోతే ఒక్కొక్కరిని.
సో అన్న ఒక మాట, సో కళ్యాణ్ గారు లుక్స్ వైజ్ ఎలా అనిపించారు? సాంగ్స్ ఎలా అనిపిస్తున్నాయి?
అదంతా కాదన్న, మీరు ఇందాక అడిగారు కదా యాక్టర్స్ గురించి, మీరు ఏం చెప్తారు? కొండను చూసి కుక్క మరుగుతే కొండకు సేట. ఆయన స్థాయి అది, అది ఆయన స్థానం అది.
వినాలి.
హేటర్స్ ఇక్కడ ఉంటారు, ఆయన ఎక్కడ ఉంటారు?
కనబడితే చాలు.
ఆయన కనబడితే చాలు అనుకునే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. హేటర్స్ ఎంత? హేటర్స్ ఎంత?
పిచ్చి కుక్కలు.
పిచ్చి అన్న, కలెక్షన్ లో రికార్డులు మాకు సంబంధం లేదన్న.
కలెక్షన్ ఎంత కొట్టొచ్చారు హరిహర వీరమల్లు?
ఆయన స్క్రీన్ మీద కనబడితే చాలు అంతే. మాకు ఒక పండుగ అంతే. ఆయన మాకు రికార్డులు కావాలి, డే వన్ రికార్డులు కావాలి, అయ్యే వద్దు. ఆయన స్క్రీన్ మీద కనబడితే అలా జస్ట్ నడిస్తే చాలు.
ఆటోమేటిక్ గా రికార్డులు వస్తాయి. ఏమన్నా మాట చెప్తే వినాలి.
కళ్యాణ్ బాబు అడగండి, అడగండి. బాబులకే బాబు, బాబులకే బాబు. రికార్డులన్నీ బ్రేక్ అయిపోతున్నాయి రేపు. పవన్ కళ్యాణ్ కొత్తగా ఇవ్వబోతున్నారు. చారిత్రాత్మక సినిమా. బ్రేక్, రికార్డులన్నీ బ్రేక్ అవుతుంది రేపు. పవన్ కళ్యాణ్ కి పవన్ కళ్యాణ్ పోటీ, ఇంకెవరు లేరు పోటీ.
దేవుడు పవన్ కళ్యాణ్ మాత్రం. జై పవర్ స్టార్. సినిమా ఆటలే చెప్తున్నా, వాళ్ళ అమ్మాయి మడ్డ కావాలి అందరూ. బాయ్స్ ఫ్యాన్స్ అందరికీ, బాయ్స్ ఫ్యాన్స్ అందరికీ.